వైసీపీ పార్టీకి 175 సీట్లతో గెలుస్తుందన్నారు AP deputy speaker Kolagatla Veerabhadra Swamy. EVM tampering అనేది టీడీపీ అభూత కల్పితం మాత్రమేనని స్పష్టం చేశారు ఆయన. 2019లో అధికారంలో ఉన్న చంద్రబాబు ఎందుకు ఈవీఎం ట్యాంపరింగ్ చేయలేకపోయాడా అని ప్రశ్నించారు. గెలిస్తే ప్రజల మద్దతు, ఓడితే ఈవీఎం ట్యాంపరింగ్ అంటూ చంద్రబాబు మాయ మాటలు మాట్లాడుతున్నారని అన్నారు. ఒక ప్లాన్ ప్రకారం వైసీపీ నాయకులను ఇరికించడానికి టీడీపీ చేసిన కుట్ర అని ఆరోపించారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్న అనంతరం ఈ వ్యాఖ్యలు చేశారు డిప్యూటీ స్పీకర్.
శ్రీ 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 వెంకటేశ్వర స్వామి వారిని కుటుంబ సమేతంగా వచ్చి దర్శించుకొని ఆయన ఆశీస్సులు పొందడం జరిగింది. ఎన్నికలు జరిగిన తర్వాత రావటం, 4 సంవత్సరాల 11 నెలల కాలం ఈ రాష్ట్రంలో జరిగిన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన పేద బడుగు బలహీన హరిజన గిరిజన వర్గాల ప్రజలు సుఖంగా సంతోషంగా ఉంటూ పేదవాడు కూడా ఇంగ్లీషు విద్య అభ్యసించే అవకాశాన్ని కల్పించుకొని ఈ రాష్ట్రం విద్యారంగంలో వైద్య రంగంలో అభివృద్ధి చెందుతూ పేదవాడు సుఖంగా సంతోషంగా ధైర్యంగా ఉన్న పరిస్థితిలో మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రాష్ట్రాన్ని పరిపాలించే అవకాశాన్ని ఇమ్మని భగవంతుడిని కోరాము. అలానే ప్రజలు చూపిస్తున్న ఈ ఆదరాభిమానాలు చిరకాలం మా మీద, మా పార్టీ మీద, మా నాయకుల మీద.